హాయ్ హలో అండి, welcome to మీకోసం మన అప్డేట్స్. తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా కొంతమందికి అమౌంట్ అయితే పడటం లేదు. అందులో మరీ ముఖ్యంగా ఈ ఇయర్ ఫస్ట్ క్లాస్ కానీ లేదా ఈ ఇయర్ ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి కానీ ఇంకా అడ్మిషన్స్ పూర్తి కానందున వాళ్ళ పేర్లు ఇంకా ఎలిజిబుల్ లిస్ట్లో చూపించడం లేదు. గవర్నమెంట్ అయితే జూన్ 27 వరకు ఈ ఇంటర్మీడియట్ కాలేజెస్కి మరియు స్కూల్స్కి ఈలోగా అడ్మిషన్స్ పూర్తి చేయండి అని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఇంకా కొన్ని చోట్ల పెండింగ్ అయితే ఉన్నాయి. ఈ 27 లోపు పూర్తి చేసిన వాటన్నిటికీ సంబంధించి ఆన్లైన్లో ఆ ప్రిన్సిపల్స్ వారు ఆన్లైన్ చేయగానే మళ్ళీ ఇంకొక ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ లిస్ట్ అయితే ఇచ్చేసి వాటి ప్రకారం జూలై 5వ తేదీలోగా అమౌంట్ విడుదల చేస్తాము అని చెప్పి గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. కానీ ఇంకా ఆ ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ లిస్ట్ అనేది అయితే రాలేదు. పాపం చాలామంది అయితే ఇంకా సచివాలయాలకు వస్తూ వెళ్తూ కొంతమందికి అయితే ఫోన్ చేస్తూ అడుగుతున్నారండి, ఇంకా మాకు డబ్బులు ఎప్పుడు పడతాయి, లిస్ట్లో పేరు వచ్చిందా రాలేదా, కాలేజీలో అయితే ఆన్లైన్ చేశారు, అడ్మిషన్ పూర్తయింది అని ఇలా అడుగుతున్నారు. వాళ్ళందరికీ ఒక ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సాధారణంగా గవర్నమెంట్ వచ్చేసి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ విధంగా అయితే షెడ్యూల్ ఇవ్వడం జరిగిందండి. అందులో ముఖ్యంగా అయితే జూన్ 12వ తేదీ ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన అర్హులందరికీ ఆ పథకానికి సంబంధించిన నగదు అందిస్తామని, అదే 12వ తేదీ జూన్ 12వ తేదీ ఈ అర్హులు అనర్హుల జాబితా ఆ సంబంధిత సచివాలయాలకు పంపిస్తామని తెలియజేయడం జరిగింది. అలాగే జూన్ 12 నుంచి జూన్ 20 మధ్య ఈ అర్హులు అనర్హుల జాబితాకు సంబంధించి ఏవైనా ప్రజల నుంచి అభ్యంతరాలు స్వీకరిస్తామని, జూన్ 21 నుండి 28వ తేదీ వరకు తీసుకున్న అభ్యంతరాలను పరిశీలించి మళ్ళీ సప్లిమెంటరీ ఎలిజిబుల్ లిస్ట్ పబ్లిష్ చేస్తామని తెలియజేయడం జరిగిందండి. అలాగే ఇందులో ముఖ్యంగా జూన్ 30వ తేదీ ఫస్ట్ క్లాస్ మరియు జూనియర్ ఇంటర్ అంటే ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి సంబంధించిన ఎలిజిబుల్ లిస్ట్ కూడా సంబంధిత సచివాలయంలో పబ్లిష్ చేస్తామని అయితే గవర్నమెంట్ చెప్పడం జరిగిందండి. వీటన్నిటికీ సంబంధించి జూలై 5వ తేదీ మొత్తం అందరికీ ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన నగదును అందిస్తామని అయితే ఈ షెడ్యూల్లో ప్రకటించడం జరిగింది. కానీ ఇంతవరకు ఈ ఫస్ట్ క్లాస్ మరియు ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి సంబంధించిన ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ లిస్ట్స్ అనేవి అయితే ఇంకా ఇవ్వలేదు. పాపం చాలామంది అయితే వాటి కోసం అడుగుతూ ఉన్నారండి. వీటికి సంబంధించిన లిస్ట్ వచ్చేదానికి ఇంకొక 4-5 రోజులు టైం అయితే పడుతున్నట్లు మనకు ఇన్ఫర్మేషన్ వస్తూ ఉందండి. ఈ రెండు అంశాలకు సంబంధించిన లబ్ధిదారులు ఒక చిన్న పని ట్రై చేయండి. అదేంటంటే ఇప్పుడు ఈ ఫస్ట్ క్లాస్ మరియు ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ సంబంధించిన స్టూడెంట్స్ ఎక్కడైతే చదువుతున్నారో ఆ స్కూల్కి వెళ్ళి ఆ స్కూల్లో ఆ స్టూడెంట్కి సంబంధించిన స్టూడెంట్ ఐడి అనేది ఒకటి ఉంటుందండి. ఆ స్టూడెంట్ ఐడిని స్కూల్ నుండి కాలేజ్ నుండి తీసుకోండి. అలాగే ఆ ఐడితో పాటు ఆ లబ్ధిదారుల యొక్క ఆధార్ కార్డు మరియు ఆ స్టూడెంట్ ఐడి, మీ రేషన్ కార్డు, ఈ మూడు తీసుకెళ్ళి మీ సంబంధిత గ్రామ సచివాలయంలో డిస్లషెంట్ గారిని కలిస్తే వాళ్ళు అర్జీ అయితే పెడతారండి. వీళ్ళు అర్హులే. ఇంకా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన వీళ్ళ పేరు ఎలిజిబుల్ లిస్టు లేదా ఇన్ఎలిజిబుల్ లిస్టులో వీళ్ళ పేరు లేదు, ఈ పథకానికి వీళ్ళు అర్హులే అని చెప్పేసి డిస్లషన్ గారి లాగిన్లో మీకు ఒక అర్జీ అయితే నమోదు చేయడం జరుగుతుందండి. ఆ విధంగా మీరైతే అర్జీ పెట్టించుకోవడానికి ట్రై చేయండి. స్టూడెంట్స్ యొక్క స్టూడెంట్స్ ఐడి అండి, అది కాలేజ్లో కానీ స్కూల్లో కానీ ఇస్తారు. దాంతోపాటు స్టూడెంట్ యొక్క ఆధార్ కార్డు మరియు లబ్ధిదారుల ఆధార్ కార్డు. ఇక్కడ లబ్ధిదారులు అంటే స్టూడెంట్ యొక్క తల్లి కానీ లేదా గార్డియన్ కానీ అనియండి. స్టూడెంట్ యొక్క ఆధార్ కార్డు, స్టూడెంట్ ఐడి మరియు లబ్ధిదారుల ఆధార్ కార్డు మరి వాళ్ళ యొక్క రేషన్ కార్డు, ఈ నాలుగు తీసుకెళ్ళి మీ సంబంధిత గ్రామ సచివాలయంలో అర్జీ అయితే పెట్టించుకోవడానికి ట్రై చేయండి. అమౌంట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. దీనికి సంబంధించి ఏదన్నా మీకు డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్లో అడగండి, రిప్లై అయితే ఇస్తాను. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం అండి, అదేంటంటే ఈ ఫస్ట్ క్లాస్ మరియు ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి సంబంధించిన ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ లిస్ట్ వచ్చేలోగా ఎవరైతే వీటికి సంబంధించి ఇంకా డబ్బులు రాని లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి NPCI link ఉందా లేదా అనేది ఒకసారి అయితే చెక్ చేయించుకోండి. ఎందుకంటే ఎలిజిబుల్ లిస్ట్ వచ్చిన తర్వాత అందులో మీ పేరు ఉన్నా కూడా NPCI status దగ్గర ఇన్యాక్టివ్ అని ఉంటే మళ్ళీ ఇంకొంచెం అది సరి చేసుకునేంత వరకు అమౌంట్ అయితే పడదండి. ఈలోగా మీరు మీ బ్యాంక్ అకౌంట్కి NPCI link ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవడం మంచిది. ఒకవేళ లేకపోతే వెంటనే NPCI link చేయించుకోండి. ఎందుకంటే ఎలిజిబుల్ లిస్ట్ వచ్చిన వెంటనే NPCI link active ఉన్న వాటికి త్వరగా అమౌంట్ అయితే పడిపోతుంది కాబట్టి, ఒకవేళ లింక్ యాక్టివ్ లేకపోతే మళ్ళీ మీరు బ్యాంక్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. అమౌంట్ కూడా కొన్నిసార్లు పడడం చాలా లేట్ అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించి ఈ పని పూర్తి చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎందుకంటే ఇంకొంతమందికి రీచ్ అయ్యి ఉపయోగపడే అవకాశం ఉంది. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.